అందరికీ నమస్కారం. నా యొక్క సుశ్రుత ఫౌండేషన్ యొక్క ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి యువతి యువకులకు, నా యొక్క అభిమానించే నా యొక్క ఆయుర్వేద అభిమానులకు, నా యొక్క సుశ్రుత యొక్క నా తరపున, నా సుశ్రుత ఫౌండేషన్ తరపున 134వ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయుర్వేద అభిమానులారా, మీ అందరినీ ప్రార్థించేది ఒకటే. మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత అనేక విధములుగా మన దేశ సంపద కానీ సహజ సంపద కానీ అందరికీ అందాలి, వాటి ఫలాలు అందరూ అనుభవించాలి యొక్క సహుద్దేశంతోనే అంబేద్కర్ గారు రచించిన యొక్క రాజ్యాంగాన్ని వాళ్ళ భార్య అయిన రమాబాయి యొక్క ఉద్దేశంతోనే ఆ రాజ్యాంగం మనకు అంకితం చేసి మన దేశంలో ఉన్న సహజ సంపద ప్రతి ఒక్కరూ అనుభవించి దానిని అనేక విధములుగా ఎంతమంది ఎన్ని త్యాగాల వారు, కనీసం బాలింతలు, గర్భిణీ స్త్రీలు, అంగవైకల్యులు, వృద్ధాప్యం, వితంతువులు అందరూ ఆర్థికంగా రాష్ట్రం నుంచి కేంద్రం నుంచి ఎన్నో విధంగా ఆర్థికంగా ఆ యొక్క లబ్ధి పొందుతూ మన దేశంలో ఉన్న సహజ సంపద కానీ ప్రతి ఒక్క దాన్ని కానీ ఏ విధంగానన్నా దాన్ని సాధించుకుంటూ మన దేశం కొరకు, ఔన్నత్యం కొరకు, మన ప్రకృతిని సాధించే, మన ప్రకృతిని కాపాడే విధానంలో మన ప్రముఖమైన పాత్ర వహించాలని ఈ అంబేద్కర్ గారు చూపించిన యొక్క ఆయన జన్మదినైన 134వ సంవత్సరం అడుగు పెడుతున్న సంవత్సరంలో మనం ఎంతో కాలముగా జీవించు దాన్ని ఏ విధంగా చేస్తున్నామో అది అందరికీ తెలుసు. అంతేకాకుండా ఈ భారతదేశంలో ఉన్న సహజ సంపదను కానీ ఏదైనా కానీ ప్రతి ఒక్కరూ అనుభవించి దాన్ని ఏ విధంగా త్యాగమూర్తముగా చేయాలని ఆలోచించి, అదేవిధంగా మన దేశంలో ఉన్న సార్వభౌమాధికారాన్ని, శాసనాన్ని, చట్టపరమైన రాజ్యాంగపరమైన ఏదైనా కానీ మనలో వైపు తిప్పుకోవడానికి మనం ప్రాముఖ్యమైన పాత్ర వహించాలని మరి ఒక్కసారి తెలియపరుస్తూ, మన దేశ స్థితిగతులను, మన దేశంలో ఉన్న ఔన్నత్యాన్ని, మన దేశంలో ఉండవలసిన ఒక ప్రతి దాన్ని మనమే మనమే కాపాడుకోవాలి. అంతేకాకుండా ప్రజాస్వామికమైన మన భారతదేశం వ్యవస్థను ఈ యొక్క ఓటుతోని కానీ, మన ప్రజాస్వామ్యంలో ఉండవలసిన యొక్క ఆర్థిక సమానతలు కానీ, లేదంటే మన దేశంలో ఉన్న సహజ సంపద కానీ, ప్రకృతి సిద్ధాంతమైన చెట్లు కానీ, గుట్టలు కానీ, పుట్టలు కానీ ప్రతి ఒక్క దాన్ని మనమే కాపాడుకుంటూ దేశ సంరక్షణకై సందిగ్ధులుగా ఒక యుద్ధ వీరులుగా, అంతేకాకుండా దేశంలో ఉన్న సహజ సంపదను కానీ, గుట్టలు కానీ, లోయలు కానీ, పర్వతములు కానీ, అడవి కానీ, ఏదైనా కానీ తరిగిపోకుండా మనమే మనమే కాపాడుకుంటూ సంయుద్ధమైన ప్రదేశముగా దాన్ని తీసుకురావాలని ఆశించుకుంటూ మన దేశ సంరక్షణకై మనందరూ వచ్చి ఈ యొక్క ఏప్రిల్ 14వ తారీఖున సోమవారం ఉదయం 6 గంటల నుంచి 9 గంటల వరకు జరిగే ఒక సంయుక్తమైన ఒక భావనలు కలిగి ఉండి దాని సంయుక్తంగా అందరూ సంపన్నులై ఏప్రిల్ 14వ తారీఖున జరగబోయే యొక్క అంబేద్కర్ గారి జయంతి వివరణ అందరూ సందిగ్ధంగా పాలు పంచుకొని, అందరూ మన పాలలో విధంగా పాలు పంచుకొని విజయవంతంగా ఈ యొక్క అంబేద్కర్ జయంతి వేడుకల్లో పాలు పంచుకొని విజయవంతం చేయాలని, అంతేకాకుండా అనేక మంది అనేక జనసమూహంతో కూడుకునే యొక్క వేదికను అందరూ అధిక సంఖ్యలో పాల్గొని అంబేద్కర్ గారి యొక్క జయంతిని పురస్కరించుకొని మన దేశానికి వెన్నుముక ఉన్న ఒక రాజ్యాంగాన్ని, ప్రజాస్వామిక వ్యవస్థను మనం కాపాడుకొని మనము అంతేకాకుండా దానిలో ఉండవలసిన విలువలను మనం మనమే సాధించుకొని ఈ జీవిత సమరంగంలో, అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజాస్వామిక దేశమైన రాజ్యాంగాన్ని, ప్రజాస్వామికను, మన దేశ సంపదను, సహజ సంపదను అందరూ అనువర్తింపజేసి సకల జీవులను, సకల ప్రకృతిని, సకల జీవులకు ప్రాణానికి ప్రతిదానికి రక్షక కవచంగా ఉండవలసిన రాజ్యాంగాన్ని మనమే కాపాడుకొని మనం అందరూ అన్ని సభ అందరూ కలిసి అధిక సంఖ్యలో విజయవంతం చేయాలని మిమ్మల్ని వేడుకుంటూ, అంతేకాకుండా విజయ పతాకం రావాలని ఆశించుకుంటూ మిమ్మల్ని సెలవు తీసుకుంటున్నాను.